Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే మన ఏపీలో కొత్త గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత నిరుద్యోగ భృతి కింద ఎవరైతే యువత ఉంటారో సో వాళ్ళకి నెలకి మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పడం అయితే జరిగిందండి. సో ఇంతకీ ఈ నిరుద్యోగ భృతి అంటే ఏంటి, ఎవరికి ఈ స్కీమ్ అయితే ఎలిజిబుల్ అవుతుంది, సో ఎంత అమౌంట్ వస్తుంది, ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that A P కానివ్వండి, తెలంగాణ కానివ్వండి, ఏదైనా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా నేను మీకైతే వీడియోస్ చేసి పోస్ట్ చేస్తూ ఉంటాను. సో మీకైతే నోటిఫికేషన్ లాగా వస్తుందండి. సో డెఫినెట్గా లైక్ చేయడం అయితే మర్చిపోకండి, ఓకేనా ఫ్రెండ్స్? అండ్ అలాగే లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకైతే ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే యువగళం కింద మనకి నిరుద్యోగులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకైతే మనకు three thousand rupees monthly monthly ఇస్తామని మేనిఫెస్టోలో పేర్కొనడం అయితే జరిగిందండి. సో ఇదే మనకు యువగళం వచ్చేసి ఇంతకుముందు మనకు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఉన్నప్పుడైతే టూ థౌజండ్ ఫోర్టీన్ ఆ టైంలో అది యువనేస్తం కింద ప్రతి ఒక్క నిరుద్యోగులకైతే నెల నెల థౌజండ్ రూపీస్ అయితే వేసేవాళ్ళు. సో చాలా మందికి అయితే ఈ అమౌంట్ కూడా రావడం జరిగింది. ఎవరైతే నిరుద్యోగులు ఉంటారో సో ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికైతే థౌజండ్ థౌజండ్ వేయడం అయితే జరిగిందండి. సో ఇప్పుడు ఏంటంటే అదే మనకు యువనేస్తం కాకుండా ఇప్పుడు మనకి కొత్తగా మేనిఫెస్టోలో యువగళం కింద మనకు నేమ్ అయితే చేంజ్ అవ్వడం జరిగింది. సో ఈ ఈ యువగళం కింద మనకు త్రీ థౌజండ్ రూపీస్ అయితే పర్ మంత్ పడుతుంది. సో ఈ స్కీమ్కి మనకు ఎలిజిబిలిటీ ఉండాలంటే కొన్ని అర్హతలు అయితే కంపల్సరీగా ఉండాలండి. సో అర్హతలు ఏంటి అనేది నేను ఇప్పుడు షేర్ చేస్తాను, సో స్కిప్ చేయకుండా చూడండి. సో ఇందుట్లో మనకు ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే సో ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే మనకు ఎయిటీన్ ఇయర్స్ నుంచి థర్టీ ఫైవ్ ఇయర్స్ అయితే ఉంటుందండి. సో ఎయిటీన్ నుంచి థర్టీ ఫైవ్ మధ్యలో ఎవరైనా యువతి యువకులు కానివ్వండి ఈ స్కీమ్కి అయితే ఎలిజిబుల్ అవుతారు. అండ్ అదేవిధంగా ఇన్ కేస్ కానీ ఈ ఫ్యామిలీలో మనకు చూసుకున్నట్లయితే ఇన్ వాళ్ళకి ఏదైనా ఫైవ్ ఎకరాల భూమి ఉన్నట్లయితే వాళ్ళైతే ఈ స్కీమ్కి ఎలిజిబుల్ అయితే కాదు. సో ఐదు ఎకరాల కంటే మించి భూమి ఎవరికైతే ఉంటుందో వాళ్ళైతే ఈ స్కీమ్ కింద అయితే ఎలిజిబుల్ అవ్వరండి. అండ్ నెక్స్ట్ వన్ మనం చూసుకున్నట్లయితే అదే ఫ్యామిలీలో ఎవరికైనా ఫోర్ వీలర్ కానీ ఉంటే వాళ్ళు కూడా ఈ స్కీమ్కి ఎలిజిబుల్ అయితే కాదు. సో ఫోర్ వీలర్ అంటే లైక్ కార్ కానివ్వండి అట్లాంటి వాటికైతే ఎలిజిబుల్ కాదు. In case only two wheeler bike అట్లాంటివి అయితే వాళ్ళైతే ఎలిజిబుల్ అయితే అవుతారు. అండ్ నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే స్టడీస్ ఏదైతే ఉంటుందో అది కంపల్సరీగా వాళ్ళు డిగ్రీ అయితే కంప్లీట్ చేసి ఉండాలి. సో డిగ్రీ చేసి ఎవరైతే పాస్ అయ్యి వన్ ఇయర్ కంటే ఎక్కువగా కూడా ఎలాంటి జాబ్ లేకుండా స్టడీస్ చేసుకొని వన్ ఇయర్ కంటే ఎక్కువ ఎలాంటి ఉద్యోగం లేకుండా ఉన్న వాళ్ళకే ఈ స్కీమ్ అయితే వర్తిస్తుంది. ఇన్ కేస్ కానీ మనం ఇప్పుడే డిగ్రీ కంప్లీట్ చేసి పాస్ అయ్యి ఉండుంటే కానీ అప్పుడే మనకైతే ఈ స్కీమ్ వర్తించదు. మినిమం అన్న వన్ ఇయర్ అయితే కంప్లీట్ కావాలి, ఎలాంటి జాబ్లో చేరకుండా ఉండాలండి. సో ఇలా చాలామంది చదువుకొని కూడా చాలామందికి జాబ్ లేకుండా ఉన్నారు. సో అలాంటి వాళ్ళకైతే ఈ స్కీమ్ ఎలిజిబుల్ అయితే అవుతుందండి. సో ఎంతో కొంత హెల్ప్ఫుల్ అవ్వాలన్న ఉద్దేశంతో నిరుద్యోగులకైతే మనకు చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ స్కీమ్ తీసుకురావడం జరిగింది. బట్ ఇంత ఇది యువతి యువకులకైతే మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో ఎంతో కొంత ఫినాన్షియల్ హెల్ప్ అయితే అవుతుంది. సో దానివల్ల వాళ్ళు ఏదైనా ఒక ట్రైనింగ్ కానివ్వండి, ఏదైనా కోచింగ్ సెంటర్లో కూడా జాయిన్ అవ్వడం కూడా జరుగుతుంది కాబట్టి సో ఈ స్కీమ్ కూడా మనకు ఇప్పుడు యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అయితే ఆల్రెడీ మనకు ఐదు పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన సంతకం చేయడం జరిగింది. సో నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకు ఈ స్కీమ్ కూడా మనకు ఇంకొక వన్ మంత్లోనే అమల్లోకి అయితే రావడానికి వాళ్ళు చాలా వరకు అయితే ప్రయత్నాలు చేస్తున్నారు. సో దీనిపైన అఫీషియల్ ఇన్ఫర్మేషన్ తెలియగానే నేనైతే ఒక మంచి వీడియో అయితే చేస్తానండి. బట్ ఎలిజిబిలిటీ అయితే చూసుకున్నారు కదా, ఇవన్నీ ఎలిజిబిలిటీస్ అయితే ఉండాలి, అప్పుడే ఈ స్కీమ్ అయితే వర్తిస్తుంది మనకి. So this is the information అండి. Hope you understand. And అలాగే దీనిపైన ఎలాంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ వచ్చినా, ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అని ఇన్ఫర్మేషన్ రాగానే నేనైతే మంచి వీడియోస్ చేస్తానండి. సో అలాగే ఏపీలో, తెలంగాణలో ఎలాంటి స్కీమ్స్ గురించి ఫ్యూచర్ అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సో that మీకు హెల్ప్ఫుల్ అయితే అవుతుంది. సో నెక్స్ట్ వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. So thank you for watching and please do like and subscribe to my channel. Thank you అండి. అండ్ లైక్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you once again and bye అండి.